నేను ఫోన్ చేసి
కోర్టు కేసు ఉంది.
కోర్టు కేసు ఉంది సార్,
అవును
ఆ?
రిట్ పిటిషన్ ఉంది సార్.
ఓఎస్లు ఉన్నాయి,
ఆ?
అది రిట్ పిటిషన్ ఉంది సార్, మంజూర్లో వేసింది.
ఆ.
రెస్పాండెంట్ మన అటెండ్ కూడా రెస్పాండెంట్ చేసి వాళ్ళు కూడా వచ్చి ఇన్స్పెక్ట్ చేశారు. సో నరేష్ కుమార్ చేశారని వచ్చి ఇన్స్పెక్ట్ చేసి వెళ్ళారు. They will take action.
అది కేసు కాలేదు కదా. ఇప్పుడు ఇప్పుడు షాపులు తీసుకున్నప్పుడు కూడా ఇబ్బంది పడతారు రేపు.
అదే అదే అదే
అసలు నాలా మీరు పర్మిషన్ క్యాన్సిల్ చేసిళ్ళు
అంటే ఇప్పుడు కోర్టు కోర్టు ఏమన్నా స్టే ఇచ్చిందా? ఏమైనా ఏమైనా ఉంది? ఏముంది?
ఇంకా కేసు పెండింగ్ లో ఉంది సార్.
ఏమేం కాదు
ఇంకా
ఆ.
ఉన్నాయి సార్, ఏం లేదు సార్, కావాలని సపోర్ట్ ఉంది.
కేసు స్టేటస్ పెండింగ్ లో ఉంది సార్. ఇంకా ఇంకేం
నేను మూడు లేవు సార్, ఇగో మీరే ఇచ్చేళ్ళు కదా, నేను చెక్ చేసిన అన్ని.
అంటే not ఇంటర్ఫియర్ ఏమన్నా అట్లా ఇట్లా ఉందా ఏమన్నా అట్లేవా ఏముందా? ఆ.
దీని మీద పోలీస్ కేసు కాలేదు, ఇప్పుడు టూ let పెట్టిండు.
ఉం.
ఎట్లా అవుతున్నాయి పనులు? నాలా అది మీరు పర్మిషన్ క్యాన్సిల్ చేసిళ్ళు.
మరి నోట్ చేసుకో నోట్ చేసుకో.
ఆ,
నేను ఎన్నిసార్లు
పిఎస్ పిఎస్ కోడ్ పెట్టి పోలీస్ ఎఫ్ఐఆర్ బుక్ చేయని పెట్టి లెటర్
అది వేరేదండి సార్.
ఇదేంది?
ఇది ఇగో ఇది ఇది
ఆ, శ్రీనివాస్ నగర్, శ్రీనివాస్ నగర్ సార్ అది.
ఆ?
ఇది ఓన్లీ వీనికి ఇద్దరికి కూడా సార్ కంప్లైంట్ ఇచ్చిపోయినా, వీళ్ళ మీద మాత్రం వాళ్ళకి నోటీస్ ఇస్తున్నాం, మేము కేసు పెడతామని. ఇంతవరకు అదే ఎఫ్ఐఆర్ కాలేదు. దీని మీద కోర్టుకు కనీసం పోలీస్ కేసు రెండు రాయకుంటే
లే లే మరి పోలీసులు రాసింది కదా ఆ?
అవును, అప్పుడు రాసినాం సార్. సీజ్ ఓపెన్ చేశారని అప్పుడు రాసినాం.
మరేది? ఆ?
సీజ్ ఓపెన్ చేశారని రాసినాం సార్.
మరి వీళ్ళకి ఎందుకు కన్సిడర్ చేసిళ్ళు?
అది సార్ కోర్టులో ఆరోపణ చెప్పి
కోర్టులో ఉంటే సీజ్ తీయొచ్చా? కోర్టు సీజ్ తీయమని ఇచ్చిందా?
ఆల్రెడీ శ్రీనివాస్ శ్రీనివాస్ నగర్ అయితే సీ సీ తీసిన
కాదు కాదు, మీ మున్సిపల్ చట్టం ప్రకారం సీజ్ తీసుకొని వాడు చేసుకుంటే మీ ప్రొసీజర్ మీరు ఫాలో కావాలి కదా. మీరు కేసు పెట్టే రైట్ ఉంది కదా. Without municipal commissioner or deputy commissioner, zonal commissioner me authorisation లేకుండా సీల్ తీస్తే కేసు చేయొచ్చా లేదా? ఓఎస్ లో కూడా నేను మూడు ఇచ్చారు మీరు నాకు స్లిప్ లో రాసి, నేను మూడు చెక్ చేసిన, ఏ దాంట్లో కూడా not to interfere status quo లేదు సార్. ఉన్నా కూడా యాజ్ గా కంటిన్యూ చేయాలి. సీల్ తీసి ధైర్యంగా పని చేసుకొని టూలెట్ పెట్టుకున్నాడు. ఇప్పుడు నేను తిరగాల మీ దగ్గరికి, ఎలక్ట్రిసిటీ దగ్గర నా పని అది
కమిషన్
సార్. నేను ఇవి నాలా చెరువులు తప్ప మీ దగ్గర ప్రైవేట్ తీసుకొచ్చి నేను కూర్చున్నానా?
రాలే, ఎప్పుడు రాలే.
మీరు పర్మిషన్ క్యాన్సిల్ చేసినాక ఒకటి గుర్తుపెట్టుకోండి సార్, మీరే వీక్ అవుతున్నారు, మేమేం కాదు.
హైడ్రా
మీ మీరంటే భయం ఉందా?
అదే పర్మిషన్ రివోక్ అయింది సార్.
ఆ?
అదే పర్మిషన్ రివోక్ అయింది సార్.
ఆ, రమేష్, హలో.
మీరంటే భయం ఉందా వాళ్ళకి?
ఇది మన ఇది నాలది దగ్గర ఉంది చూడు, మన సుచిత్ర రోడ్ది. ఆ, ఇది ఎఫ్ఐఆర్ ఒకటి మనం పెట్టమని చెప్పిన కదా, అప్పుడు మనం పెట్టాం ఒకసారి. లెటర్ కాపీ ఉంది, ఒకసారి నేను మాట్లాడుతున్నాను, ఎక్కడ ఉంది ఒకసారి. హలో. ఉం. లేకపోతే ఎస్హెచ్ఓ కూడా లెటర్ రాసినామంటున్నా. ఎందుకంటే మనకి మళ్ళీ సతీష్ గారు వచ్చారు అట్లా, ఎందుకంటే ఇప్పుడు ఇది
టూ లైట్ పెట్టింది సార్, చూడండి.
ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళకు మనకు బిల్డింగ్ కూడా టూలెట్ అన్ని వాళ్ళ బోర్డు కూడా పెట్టారు అట్లనే రెంటల్ గురించి లీజ్ లీజ్కి ఇస్తామని.
రెంటలు రెంటు లీజ్ అట,
ఆ.
అంత దౌర్భాగ్యం అయింది సార్.
హలో.
Not interfere ఉందా? ఆటో ఉందా? ఉందంటున్నా. ఒకసారి ఒకసారి మాట్లాడు, ఒకసారి మాట్లాడు. టిపిఎస్ రమేష్ గారు.
హలో, ఇప్పుడు జూలైలో మీరు చేసి రీవోక్, నాకు మొన్నటి చూసిన నేను, మీరు ఇచ్చిన ఓఎస్ నెంబర్లు మూడు చెక్ చేసిన నేను. Not to interfere as well as మీ వాళ్ళు కూడా వర్క్ చేయొద్దు. సీల్ తీసుకో, సీల్ తీసేసిల్లు కదా, మనదైతే సీల్ తీసేసిల్లు కదా, మీరు ఎందుకు అది కోర్టుకు ప్రొవైడ్ చేయలేదు? నాలుగు నెలలు అవుతుంది. చెప్పండి. ఎఫ్ఐఆర్ అయిందా? కాలే కదా. మరి రిమైండర్ పంపించాలి కదా మీరు. మీరు ఇప్పుడు నాకు రిమైండర్ లెటర్ ఇవ్వండి, నేను ఎస్హెచ్ఓ దగ్గర పోయి కూర్చుంటా.
ఏం నేను మాట్లాడుతాను, మాట్లాడు మాట్లాడుతాను సిఐతో సిఐతో మాట్లాడుతాను ఇప్పుడు.
మీ పని మీరు చేయాలి కదా, వాళ్ళ పని వాళ్ళు కోర్టును అడ్డం పెట్టుకొని చేస్తే ఇప్పుడు లీజ్ కానీ షాపులు ఇస్తున్నారు, రేపు మళ్ళీ యాక్షన్ తీసుకోవాలంటే ఎట్లా మనకి? ఇప్పుడు ట్రేడ్ లైసెన్స్ లేకుండా వాళ్ళు ఎట్లా రెంట్లకి ఇస్తారు, షాపులు ఎట్లా పెడతారు? అదే చెప్తాను, మొత్తం తప్పించుకుంటున్నారు నాతో మాట్లాడుకోమని. వీళ్ళు వెనక నుండి సపోర్ట్ చేసుకుంటా. మీ నేను ఒకటే చెప్తున్నా సార్, నాలాలై నాకు బుధవారం టైం ఇచ్చిండు హైడ్రా కమిషనర్, నేను పోతున్నా, మీరైతే ఇబ్బంది పడతారు. నేను చెప్తున్నా, రీవోక్ అయినాక కన్స్ట్రక్షన్ అయింది, ఎందుకు stay vacate notification counter file చేయలేదు? ఈ రోజుకు మీది పెండింగ్ ఉంది, తీసి చూడండి, ఇగో నెంబర్ చెప్తా. ఏం సార్ ఏం తమాషాలు చేస్తున్నారా వీళ్ళు టౌన్ ప్లానింగ్ వాళ్ళంతా? మీ పని మీకు వంద పనులు ఉంటాయి సార్, వీళ్ళు ఈ కింది పనికి ఈ పని చేయకుండా ఇంకెందుకు చెప్పండి. ఇగో ఓఎస్
ఇప్పుడు నాకు రిప్లై ఇచ్చిన దాంట్లో ఉంది కదా,
కౌంటర్ ఫైల్ చేయలేదు సార్, స్టే వెకేట్ చేయమని మూడున్నర నెలలు కౌంటర్ ఫైల్ చేయకుండా కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసుకోమన్నారు. ఇప్పుడు వాళ్ళు లీజ్కి ఇస్తున్నాడు, రేపు మళ్ళీ ట్రేడ్ లైసెన్స్ మీరే కదా ఇచ్చేది, ఇప్పుడు రాసి పెట్టండి ట్రేడ్ లైసెన్స్ శాంక్షన్ చేయకుండా.
మేము ఇస్తున్నాం తర్వాత
ఆ కరెంట్ ఇస్తున్నాడు వాడు, నిన్న ట్రాన్స్ఫార్మర్ వేస్తున్నాడు, ఇక నేనే ఇచ్చుకోవాలి ఇక అది దగ్గర పోయి. నాలాల మీద ఈసారి మళ్ళా వర్షాలు పడినప్పుడు
కాపీ ఇది రమ్మ. మీరు ఇప్పుడు ఎక్కడ రమేష్ ఎక్కడ ఉన్నా?
సార్
అక్కడ మూసపెట్టున్నా
మూసిపెట్టండి సార్.
వచ్చి చూడమని చెప్పండి. ఇది వచ్చి అర్జెంట్
కాదు, స్టే వెకెట్ కౌంటర్ ఫైల్ చేయకుండా వీళ్ళు చేసే పని ఏముందో చెప్పండి సార్.
సరే మాట్లాడుతున్నాను.
ఇవాళ నాకు కేసు ఫైల్ కావాల్సిందే, ఇది అది రెండు.